గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడింది అన్నారు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఎన్టీఆర్ జిల్లా జూపూడి గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొని ఆయన మాట్లాడారు. రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేస్తామన్న ఆయన ఇబ్రహీంపట్నం మండలానికి ప్రభుత్వం నిధులు విడుదల చేసింది అన్నారు.
ఆ గ్రామానికి కావలసిన అభివృద్ధిలో రాబోయే రోజుల్లో చేయాల్సిన కార్యక్రమాలన్నింటినీ గుర్తించి ఒక్కొక్క అడుగు ముందుకేస్తా డ్రైన్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, నిర్మాణాలు పూర్తి చేపించడం లక్ష్యంగా, అలాగే గ్రామానికి సంబంధించిన వివిధ సమస్యలు చర్చించి పరిష్కరించి ముందుకు సాగే క్రమంలో నేను గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ గత ప్రభుత్వ హయాంలో నిర్దిష్టంగా గ్రామ సభలు నిర్వహించి ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి కంటే ఏదో మొక్కుబడిగా కార్యక్రమాలు నిర్వహించడమే తప్పితే ప్రజలని భాగ ప్రజలను భాగస్వాములుగా చేసుకొని కార్యక్రమాలు చేసింది లేదు. సరే, ఈ ప్రభుత్వం అధికారంలోకి అడుగుపెట్టింది మొదలు మన నియోజకవర్గానికి ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం, దాంట్లో నాలుగు పెద్ద మండలాలు ఉన్నాయి కాబట్టి నాలుగు మండలాలకు నాలుగు ఐదు కోట్లు, విజయవాడ రూరల్ మండలం మనకి గన్నవరం రెండు నియోజకవర్గాలకు సంబంధించింది కాబట్టి ఆ మండలానికి రెండున్నర కోట్లు నిధులు అందుబాటులోకి తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా మన గ్రామానికి ఏవేవి సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇంకా నిర్మాణం చేయవలసి ఉంది అంటే దాదాపుగా రెండున్నర కోట్ల రూపాయల నిధులైతే గ్రామంలో మిగిలిపోయి ఉన్న సిమెంట్ రోడ్లు, డ్రైన్లు నిర్మాణాలు పూర్తి చేయడం జరుగుతుంది. దానికి ఈ విడత ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ సంవత్సరానికి యాభై ఐదు లక్షల రూపాయలు తొలి విడతగా నిధులు కేటాయించడం జరిగింది.